Hi, hello, welcome to RJY HEMANTH VLOGS. సరే అయితే ఈరోజు అయితే parotta అయితే చేయబోతున్నాం అనమాట. మన రూమ్లోని మంచిగా నేను రోల్ చేసుకొని parotta షేప్లోకి అయితే చాలా అయితే చాలా కష్టపడ్డాను ఆ షేప్ రావడానికి. నాకు ఈ టెక్నిక్ మా పెద్దనాన్న నేర్పించారనమాట. ఆఖరికి ఎలాగైతే అది షేప్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మిగిలినవి కూడా పిండి కూడా చేసేసుకున్నాం. చేసుకొని ఇప్పుడు దాన్ని చేసుకున్న దాన్ని నేను ఇప్పుడు రోల్ చేసుకుంటున్నాను చూడండి. అంతే, లైట్గా మళ్ళీ గట్టి నొక్కితే ఎక్కడ అణిగిపోతుందా అని భయపడుతూ భయపడినా. ఈ లోపల ఈ గ్యాప్లో ఏం చేశానంటే క్యాబేజీ కర్రీ చేశాను. క్యాబేజీ శనగపప్పు కర్రీ పరోటాలోకి. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది చూసారా. ఇప్పుడు కాల్చుకున్న రెండేసి వేసి కాల్చేసుకుంటున్నాను. లైట్గా ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని అటు ఇటు బాగా కాల్చుకున్నాను. ఒకవైపు కాకుండా రెండు వైపులు బాగా కాల్చుకున్నాను. లేకపోతే లోపల ఉడకదేమో అని భయపడ్డాను నేనైతే చాలా వరకు. మనం లాస్ట్కి అయితే అయిపోయినాయి అన్నీని. బాగా స్మాష్ అయితే చేసుకుంటున్నాను. అవుతుందా అవదా అని బాగా టెన్షన్ పడ్డాను స్మాష్, కానీ పొరలు పొరల కింద చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేస్తున్నా. మనం ఎప్పుడు వంటలు చేసినా బాగోపోవడం అంటూ ఉండదు. అది ఫస్ట్ టైం చేసినా ఏం చేసినా సరే చాలా బాగుంటుంది. నేను ఇంట్లో కూడా ఇన్ని వంటలు చేయనేమో, ఇక్కడికి వచ్చాక చేస్తున్నాను. ఆదివారం మాత్రమే మనం వంటలు చేసేది, కానీ ఇక్కడికి వచ్చాక బాగానే చేస్తున్నా. సూపర్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Compulsory comment చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఉంటాను.